జనం మారిపోతున్నారు. మన మార్కెట్ బ్రహ్మాండంగా ఉండాలి అంటే మనం కూడా కొత్తది ఏదైనా కనిపెట్టాలి, లేకపోతే పప్పులు ఉడకవు. appadam ఇట్లాగే ఉండాలని రూలా? ఇజ్జుడు ఇది నగ్మా appadam, ఇజ్జుడు కుటుంబ నియంత్రణ appadam, ఇది చూసావా సూపర్ స్టార్ appadam.
ఇది చూసారా, నేను కనిపెట్టినప్పుడు.
ఏంట్రా ఇది చిల్లులు గరిట్లాగా?
No computer design, expert quality.
నా రిజెక్టెడ్. ప్యాకింగ్ పని శుభ్రంగా చేయరా కుక్క అంటే బొక్కలు పెడుతూ కూర్చున్నాడు. పోరా.
మరి అదే ఏడో తరగతి పాస్ అయినా చెప్తే వినిపించుకోనంటే అన్నా లుంగిలాకన్నా లోపల అసలు డ్రాయర్ లేదు.
ఏంటని ఏడో క్లాసు నువ్వును పొరపాటును చూస్తుంటే మూర్చొచ్చి పడిపోయి ఉంటారు దేవుడు.
ఇటు ఆడుకుందామా?
ఏమిటి నువ్వు అర్థం పర్థమైన ఆటలన్నీ ఆడమంటావు, నేను రాను.
ఇది జలబల జంక్స్ కాదు, అక్కర్లేదు, ఇలాగే నించో. ఇదే కప్లింగ్స్, దీని నుంచి నువ్వు
ఏయ్ వదులు,
ఏ ఆట సూపర్ గా ఉంది, ఇటు కొంచెం పంపించవా?
తప్పించుకోవాలి.
ఆడావు కదా పో.
మిగతా ఆట నువ్వు నాకు కప్లింగ్స్ వేస్తే కదా ఎవరు గెలిచింది ఎవరు ఓడిపోయింది తెలిసేది.
Come to me, that is correct.
ఈ కప్లింగ్స్ ఆటలన్నీ నాకు నచ్చవు.
అయితే జలబులు జంక్స్.
మణి,
ఏ బాబాయ్ నువ్వు కూడా ఒక మనిషివి. అమ్మాయిని మంచి మంచి ఆటలు నేర్చుకొస్తే వద్దంటావేంటి? అదే నేనైతే ఇరవై నాలుగు గంటలు ఆడుకుంటా. ఏం చేస్తా, పాపాయమ్మతో ఆడుకుంటా.
నువ్వు ఇలా పెంకితనంగా ఉండడం వల్లే సుశీల నేను ఎప్పుడు తిడుతుంది.
గేమ్ మొదలు పెట్టాక పూర్తవ్వాలిగా, ఇదే లాస్ట్ గేమ్. ఇక మీద నిన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టను, ప్లీజ్.
రాను.
ఏమిటి నువ్వు కూడా సుశీల మాట్లాడుతున్నావు? మగాడు ఆడదాన్ని ముట్టుకుంటే ఏంటి తప్పు? చచ్చిపోతారా? నువ్వు ఢిల్లీకి వచ్చి చూడు, ఇదంతా సహజం, సర్వసాధారణంగా ఆడుకుంటాం. ఇప్పుడు నువ్వు ఆడకపోతే నీ మనసులో ఏదో తప్పుందని అర్థం. తప్పులేదు కదూ? అయితే చేతులు, ఈ చేతులు రెండు ఇలా తీసుకొచ్చి
సుశీల, ఏమిటిది పశువులా ప్రవర్తిస్తున్నావు? ముందు మనుషులను అర్థం చేసుకో. చిన్నపిల్లలు పట్టుకుని అలా కొడతావేంటి? ఇంకోసారి ఇలా చేసావో?
కిట్టు, మన పనులన్నీ వదులుకుని ఈ కొంటి పిల్లలు వెనకాల పడి తిరగడం ఏమైనా బాగుందా?
పోనీలేమని, చిన్నపిల్ల రెండు రోజులు ఊరికి వెళ్ళిపోతుంది.
అట్లాగా, ఇదిగో బాబు ఈ సెట్ నీ దగ్గర ఉంచుకో. అవును, ఇక్కడ ఏముందని ఈ పిల్ల మన ఇక్కడ తీసుకొచ్చింది?
ఇది సైన్స్ ఎగ్జిబిషన్, చూడాలని అడిగింది, అందుకే తీసుకొచ్చాను.
కిటు కిటు ఇలా చూడు,
ఏమైంది?
సూపర్ బొమ్మ కొట్టేశా.
ఏంటిది? ఎక్కడిది?
ఇదిగో ఈ పిల్ల కొట్టేయడం బాలేదు, దాచుకునే చోటు బాలేదు.
హాయ్ కిటు కిటు, అక్కడ చూడు,
ఏంటి?
నాకు చిలక బొమ్మ కావాలి.
రా కొనిస్తాను.
నువ్వు కొట్టేసేవాలి.
ఏంటి?
టిష్యూ.
వీల్లేదు, కావాలంటే డబ్బులు ఇచ్చి కొనిస్తాను. దొంగతనం తప్పు.
అయ్యగారు ఏమన్నారు?
రామా,
అమ్మా
కిటు, ఎందుకు భయపడతావు? దొంగతనం చేయడంలో థ్రిల్ ఉంది తెలుసా?
అట్లాంటివన్నీ మాకేం తెలీదు, ఓన్లీ appadam. అవునా?
ఛే, మన ఆంధ్రాలో యంగ్స్టర్స్ అంతా దద్దమ్మల్లా ఉన్నారు.
ఇది ఆంధ్రప్రదేశ్కే పరువు సమస్య, prestige problem, do or die.
Please.
Sugu ఆశపడుతుంది కదమ్మా.
రెడీయా?
ఆ జూట్.
అయ్యో,
You want this sir? ఈ తాడు పట్టుకు లాగితే దొంగ దొంగ నడుస్తుంది. Price four hundred rupees sir.
క్షమించు, నేను అట్ట అనుకోలే.
ఈ బొమ్మ నిన్ను దొంగ దొంగ అన్నప్పుడు నీ మోకం చూడాలి. అబ్బా, ఎర్ర టొమాటో.
కాసేపు నోరు మూసుకుని ఊరుకుంటావా? పదని వెళ్దాం.
అయ్యో, నేను ఇంకా పూర్తిగా చూడలేదు, రా ప్లీజ్.
నేను రాను, మీ ఇద్దరు చూసిరండి, నేను బయట ఉంటాను.
బాయ్. ఇటు అయినా పర్వాలేదు, ట్రై చేశాడు. నువ్వు దండగా భయపడి పారిపోయావే.
ఏయ్, ఎవరిని చూసి అంటున్నా? అది కొట్టేనా?
డిషు
కాదు, ఆ jute do or tie.
Try.
చిన్న చిన్న వయసులో అది మన సైజులో అటు ఇటు ఎవరి కొరకు చూచెను, అది ఒక నిమిషం సుఖానికై వేచెను.
హై, చప్పట్లు కొడితే లైట్లు వెలుగుతాయా?
చప్పట్లు కొడితే కాదు, ఇక్కడ ఎక్కడ కొట్టినా లైట్లు వెలుగుతాయి.
So fine.
ఇక్కడే ఉంది, అక్కడికి రా, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను రా.
Really?
Come on.
This is very nice. Japan make.
ఆఫీస్కి రండి.
ఆఫీస్ కనుక ఏమండి, నాకు అవతల పడు పనులు ఉన్నాయండి.
అరే ఒక నిమిషం వచ్చి వెళ్ళండి సార్, రండి
అది కాదండి, ఏమండే సత్యలో తప్పండి.
రమ్మంటుంటే.
ఇదిగో సూర్య, నేను దొంగలు కాదని చెప్పరా? ఏమండి, నేను పెద్ద ఆఫీసర్ రేటండి.
ఎటు లక్షణంగా ఉంటుంది సుశీల. దీని ఒంటి మీద ఎవరు చేయవేరు. ఏ తను సంప్రదాయంగా ఉంటుంది కనుక. కలుపుకోరుగా ఉండొచ్చు, కవ్వించకూడదు. చిలిపిగా ఉండొచ్చు, చిక్కులు కొని తెచ్చుకోకూడదు. ఇది నిన్నే నీకు చెప్పేవాడిని, కానీ నీ బుర్రకెక్కదు. ఎందుకంటే నీ వయసులో ఉన్న వాళ్ళకి సలహాలు నచ్చవు, సలహాలు ఇచ్చేవాళ్ళు నచ్చరు. ఇది సలహా కాదు, బాధ్యత.
రామరాజ్, ఉంగరాన్ని చూసిన వాళ్ళు ఎక్కడ? ఈ ఉంగరం పెట్టుకున్నవాడిని నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు నువ్వు ఎవడు ఎవడు వాడు? ఏ రంగు? ఎంత? కలర్ కలర్ ఏంటి? కళ్ళు కలర్ ఏంటి? చెప్పు. కమాన్, ఏది దాచకుండా చెప్పు. Come on come on tell me, come on tell me. This is a very very important case in the city. కరెక్ట్గా కరెక్ట్గా చెప్పలేదు, జన్మ చేస్తాను. రామరాజ్ వీడికి డ్రెస్ ఇవ్వు.
సార్,
అలాగే టీ చెప్పు.
కానిస్టేబుల్.
తమ్ముడు భయపడుకో. రామరాజ్, ఏంటి కేసు? ఈవిటీ సింగా? ఇంకా కేసు రాయలేదుగా?
లేదు సార్.
రాయదు. రత్నానికి ఫోన్ చేయి.
Yes sir. వాడు ఐదున్నర అడుగులు ఎత్తు సార్. ఎర్రగా ఉంటాడు, ఆర్డినరీ క్రాఫ్ట్, సన్నటి మీసం, మంచి బాడీ సార్.
కళ్ళు కళ్ళు కళ్ళరేంటి?
నలుపు సార్. తెల్ల పంచ, తెల్ల చొక్కా, ముఖాన విభూతి ఉంది సార్. ఒంటి మీద జంజం.
జంజమా?
అవును సార్, వాడు బ్రాహ్మడు.
సరిగా చెప్పు, వాడు జంజం వేసుకున్నాడా? బ్రాహ్మణ?
జంజం తెచ్చగానే బెర్రెక్కిపోయాడు, పట్మని కొట్టాడు. ఖచ్చితంగా బ్రాహ్మడే సార్.
నలభై నాలుగున్నర కోట్లు దోచుకున్నవాడు బ్రాహ్మణ?
సార్ లైన్ దొరికింది.